నంద్యాల కుక్కల బెడతో భయపడిపోతున్న ప్రజానీకం కుక్కలను అరికట్టేందుకు మున్సిపల్ కమిషనర్ శేషన్న చర్యలు చేపట్టారు. పట్టణంలో కుక్కలను పట్టుకు వెళ్లి కుక్కలకు ఆపరేషన్ చేపట్టారు. పట్టణంలో ప్రతి వార్డులో కుక్కలను పట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇదే తరుణంలో వార్డులో ఉన్న కుక్కలకు ర్యాబిస్ వ్యాధి రాకుండా కుక్కలకు ర్యాబిస్ వ్యాక్సిన్లు వేయడం జరుగుతుందని, వార్డులో కుక్కలు ఎక్కువగా ఉంటే మున్సిపల్ అధికారులకు సమాచారం ఇస్తే వాటికి ఆపరేషన్ మరియు ర్యాబిస్ టీకాలు వేయడం జరుగుతుందని, ప్రజలందరూ మున్సిపల్ అధికారులకు సహకరించాలని, మీకు సిబ్బంది ఉంటున్నారని, కుక్కలను నివారించడమే ఒక లక్ష్యంగా ఒక ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
కుక్కలకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం జరుగుతోంది. పట్టణంలో చాలా కుక్కలు ఉన్నాయి. సో వాటికి సంబంధించిన కార్యక్రమం చేయాలి అనేసి ప్రజల నుంచి చాలా రిక్వెస్ట్లు వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను, డైరెక్షన్స్ను అనుసరించి కుక్కలకు ఆపరేషన్ కార్యక్రమాలు చేసి వాటికి ర్యాబిస్ వ్యాధి ఎక్కడన్నా కరిస్తే కనుక వాటి వల్ల రాకుండా ర్యాబిస్ వ్యాక్సిన్ వేస్తున్నాం. అయితే ఒక క్రమంలో గమనించింది ఏంటంటే మేము రోజుకు ఒక 25 నుంచి 30 కుక్కలకు ఆపరేషన్ చేసి వ్యాక్సిన్ వేస్తున్నాం, ర్యాబిస్ వ్యాక్సిన్. అయితే దీనివల్ల చాలా టైం పడుతుంది. ఎక్కడన్నా డాగ్స్ బయటికి అయితే కనుక ప్రమాదం సంభవించేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారితో కలిసి కుక్కలకు ఫస్ట్ మేము ర్యాబీస్ వ్యాక్సిన్ వేయాలనేసి అనుకుంటున్నాం. ర్యాబీస్ వ్యాక్సిన్ వేయటం వల్ల ఏంటంటే కుక్క ఎక్కడన్నా పొరపాటున కరిచినా కూడా దానివల్ల ఎలాంటి ప్రమాదాలు సంభవించవు. అందువల్లనే ప్రతి వారంలో 3 రోజుల పాటు బుధ, గురు, శుక్ర, బుధ, గురు, శుక్ర 3 రోజులు వారంలో డాగ్స్ అన్నిటికీ కూడా ర్యాబీస్ వ్యాక్సిన్ వేస్తాం. ఆ కార్యక్రమం రేపు నుంచి మొదలవుతుంది. సో అందువల్ల ఎక్కడైతే డాగ్స్ ఎక్కువగా ఉంటాయో ఆ ప్రాంతంలో ఆ డాగ్ను అక్కడే పట్టుకుంటాం, అక్కడే ర్యాబీస్ వ్యాక్సిన్ వేస్తాం, అక్కడే వదిలిపెడతాం. దీనివల్ల ఏంటంటే ఆ యొక్క ర్యాబీస్ అనేటువంటి ప్రాణాంతక వ్యాధి ఏదైతే ఉందో అది, ఆ యొక్క వైరస్ ఏదైతే ఉందో అది డాగ్లో డైడ్ అయిపోతుంది. దానివల్ల అది ప్రాణాంతకం అవ్వదు. అదేవిధంగా వారంలో 3 రోజుల పాటు సోమ, మంగళ అండ్ శనివారం డాగ్స్కు ఆపరేషన్ చేస్తాం. వారం అంతా ఉంటాయి.
వారం అంతా ఆపరేషన్లు ఉంటాయి. అయితే వారంలో 3 రోజుల పాటు వ్యాక్సిన్ వేస్తాం. వారం అంతా కూడా ఆపరేషన్ అయితే ఈ విషయాన్ని గమనించగలరు. మీ ప్రాంతాలు ఎక్కడైతే డాగ్స్ ఎక్కువగా ఉన్నాయో మాకు సమాచారం అందిస్తే కనుక, మా శానిటరీ ఇన్స్పెక్టర్లకు సమాచారం అందిస్తే కనుక ఆ ప్రాంతంలో ఈ యొక్క వ్యాక్సిన్ వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలని, ఈ విషయం కోసం సహకరించాలని కోరుతున్నాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.